YNC news కి స్వాగతం. కాకినాడ పిఆర్ ప్రభుత్వ జూనియర్ కాలేజీలో హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మానవ హక్కులు, వినియోగదారుల హక్కుల పరిరక్షణ చట్టం, బాల కార్మికుల వ్యవస్థ తదితర చట్టాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. కాలేజీ ప్రిన్సిపల్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నేషనల్ ఫౌండేషన్ ఫౌండర్ బోడపాటి దాసు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. వినియోగదారుల హక్కుల పరిరక్షణ చట్టం, ఆన్లైన్ మోసాలు, బాల కార్మికుల వ్యవస్థ రద్దు తదితర చట్టాలపై విద్యార్థులు అవగాహన కలిగి ఉండాలని సూచించారు. అనంతరం విద్యలో ప్రతిభ కనబరిచిన విద్యార్థుల్ని ప్రశంసించి బహుమతుల్ని ప్రదానం చేశారు. ఫౌండేషన్ నేషనల్ ఫౌండర్ తదితర ప్రముఖ వ్యక్తులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ జిల్లా అధ్యక్షుడు కర్రి భామిరెడ్డి, కర్రి అచ్యుతారామారెడ్డి, కాకినాడ జిల్లా జనరల్ సెక్రటరీ జిఎస్ నాయుడు, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీనివాసరావు, జిల్లా సెక్రటరీ పృథ్వీరాజ్, విద్యార్థులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
అది వాడి పని, వాడి పని కరెక్టే చేస్తున్నాడు. వాడు ఒక యూట్యూబ్ పంపుతున్నాడు, లేదంటే ఒక సెల్ఫ్ కంట్రోల్ అనేది ప్రతి దానికి ప్రతి పాయింట్లోనూ మీకు ఉండాలి. ఎవడో పిలిస్తే వెళ్ళిపోవడం, లేదంటే అలా ఉండకూడదు. ఒకేసారి రెండు విధాలుగా ఎదుగుతుంది. యాజ్ పర్ గ్రాఫ్ సబ్జెక్ట్ అవుతాను. Give your time table to your father and mother. నేను ఈ ప్లాన్ చేసుకున్నాను, నన్ను ఈ టైంలో డిస్టర్బ్, ఆ టైంలో 5 నిమిషాలు నేను స్పేర్ చేశాను, నేను స్పెండ్ చేశాను, లేదంటే cinema. Don't waste even a single minute of time. Waste చేయట్లేదు. ఆ కష్టపడి ఆ ఒక్క రూపాయి మీ మీదే పెట్టుబడి పెడుతున్నారు. అంటే properly set your smart goals. Properly అంటే long term time table, war footing time table, long term time table చేసుకోండి. ప్రతిరోజు ఏం చేయాలని ప్లాన్ చేసుకోండి. How to make your goals properly, otherwise it will be this is another. Don't wait for good mood. నాకు ఇవాళ మూడ్ లేదబ్బా, నేను ఏం చేయను అబ్బా, ఇవాళ నాకు ఏం లేదు. Please count the number and change your mood and implement your time table.
రెండు ఇచ్చాను, రెండు ఇచ్చి నెక్స్ట్ అదేవిధంగా ఈ ఫౌండేషన్ మేము రోజు మా ఫౌండేషన్ తరఫుని అలాగే వారి యొక్క సార్లు ఇన్స్టిట్యూషన్ ఎవరైతే మిగిలిన సార్లు ఉన్నారో వాళ్ళ ఆధ్వర్యంలో సార్ నెక్స్ట్ ఆగస్టులో ఏదైతే సార్ చేస్తున్నారో ఎంసెట్ కోసం నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మేము ఇక్కడ
100. Okay, but along with that we are also joined here 250 marks. Lakshmi,
secretary
most disciplined and contributors representative.